హలో ఫ్రెండ్స్, శ్రీకాళహస్తిలో ఒక అర్చకుడికి జరిగిన అన్యాయం గురించి మనమైతే ఇప్పుడు మాట్లాడుకుందాం. అంతకంటే ముందు శ్రీకాళహస్తి గుడిలో ఇంకా ఏమేం జరుగుతాయి, అసలు వాటిని ఎందుకు పట్టించుకోవట్లేదు అనే దాని గురించి మనం ముందు మాట్లాడదాం. దాని తర్వాత అర్చకుడికి జరిగిన అన్యాయం గురించి మాట్లాడదాం. ఇక ముందుగా శ్రీకాళహస్తి గుడిలో జరిగే వాటిని చూస్తే ఫస్ట్ మనం చెప్పుకోవాల్సింది రాహుకేతు పూజ. శ్రీకాళహస్తిలో రాహుకేతు పూజ అనేది ఎంత పవిత్రమైందో, ఎంత ఫేమస్సో మనందరికీ తెలుసు. సో అయితే నువ్వు రాహుకేతు పూజ చేయించుకోవడానికి ఒక 300 రూపాయల టికెట్ తీసుకొని వెళ్తావు. సో వెళ్ళేటప్పుడు ఒకవేళ నువ్వు బేబీకి అంటే చిన్న బాబుకి కావచ్చు, పాపకి కావచ్చు పూజ చేయించాలనుకుంటే ఎలాగో వాళ్ళ తల్లిదండ్రులు వెళ్తారు. సో వాళ్ళు వాళ్ళని పట్టుకోలేరు కదా, అంటే పిల్లల్ని పట్టుకోలేరు కదా. సో వాళ్ళని అంటే వెనకాల బేబీని పట్టుకోవడానికి వాళ్ళ ఇంట్లో రిలేటివ్స్ ఎవరో ఒకరిని తీసుకెళ్తే దానికి సపరేట్గా అమౌంట్ అయితే ఛార్జ్ చేస్తారు. ఇక దాని తర్వాత లోపలికి వెళ్ళిన వెంటనే ఆ దక్షిణ అని చెప్పి లాస్ట్లో అది కూడా ఛార్జ్ చేస్తారు. సో ఇక్కడ ఇంకా 300 రూపాయలు పెట్టి రాహుకేతు పూజ చేయించడానికి వెళ్తే ఇన్ని జరుగుతాయి అక్కడ. కానీ వీటి గురించి మాత్రం అక్కడ ఎవరు మాట్లాడరు. ఇక అలాగే దాని తర్వాత రెండో పాయింట్ ఏంటంటే విఐపీస్ అయితే వస్తుంటారు. విఐపీస్ మామూలుగా కాళహస్తి గుడికి వెళ్తుంటారు కదా. సో అక్కడికి వెళ్ళినప్పుడు మన మేనేజ్మెంట్ వాళ్ళే వచ్చి వాళ్ళని వాళ్ళు చెప్పులు కావచ్చు, కెమెరాస్ కావచ్చు, అన్నీ లోపల తీసుకెళ్ళి గుడి మొత్తం చూపిస్తారు. కానీ అలాంటప్పుడు కూడా ఎవరు మాట్లాడరు. సో ఇలా మేనేజ్మెంట్కి తెలిసి ఏం చేసినా సరే అది తప్పుండదు, ఎందుకంటే వాళ్ళకి అందాల్సిన కానుక అందుతుంది కాబట్టి. సో ఇక్కడ ఇప్పుడు మనం అర్చకుడికి జరిగిన అన్యాయం గురించి మాట్లాడదాం. మామూలుగా విఐపిగా అయితే శ్రీకాంత్ అయితే కాళహస్తి గుడికి అయితే వెళ్తాడు. వెళ్ళిన తర్వాత అక్కడ ఒక పూజ చేయించుకోవాలి. అదేంటంటే నవగ్రహాల పూజ. అది మామూలుగా నాన్ బిజినెస్ అవర్స్ అంటారు కదా. సో ఆ టైంలో ఆ గుడి వెనకాల ఆ పక్కన నవగ్రహాలు ఉంటే అక్కడ పూజ చేయిస్తారనమాట. అది ఎప్పుడు మే 29వ తేదీ. సో ఆ రోజు పూజ చేయిస్తే తర్వాత ఒక 1-2 రోజులకి ఆ ఫోటోలు అయితే బయటకు వచ్చాయి. సో మనకు తెలిసిందే కదా, విఐపీలకి ఎటువంటి అడ్డు ఆపులు ఉండవు. అంటే వాళ్ళు చెప్పులు వేసుకెళ్ళచ్చు, కెమెరాస్ తీసుకెళ్ళచ్చు, కానీ ఒక కామన్ మ్యాన్కి మాత్రం అన్నీ మొత్తం చెక్ చేసి లోపల పంపిస్తారు, ఏమి లేకుండా. అలా ఆ ఫొటోస్ అయితే బయటకు వచ్చాయి. బయటకు వచ్చిన తర్వాత మేనేజ్మెంట్ అయితే ఆ అర్చకుడిని సస్పెండ్ చేయడం జరిగింది. ఇక్కడ సస్పెండ్ చేశాడు, అర్చకుడు తప్పు చేశాడు అనుకోండి. అలాంటప్పుడు నేను చెప్పిన ఫస్ట్ 2 పాయింట్స్ అంటే వాటిల్లో తప్పు లేదా? అలాంటప్పుడు వాళ్ళని కూడా శిక్షించాలి కదా, వాళ్ళని కూడా సస్పెండ్ చేయాలి కదా, అలాంటివి చేయరు. సో ఇక్కడ ఈ అర్చకుడి మీద పగబట్టారో కోప్పడ్డారో మరి ఏమో తెలియదు, కానీ ఆ అర్చకుడిని మాత్రం సస్పెండ్ చేశారు. సస్పెండ్ చేసిన తర్వాత వాళ్ళ కుటుంబం ఎలా బతకాలి? సో ఇక్కడ ఫైనల్గా నా పాయింట్ విషయానికి వస్తే ఫస్ట్ 2 పాయింట్స్ని వదిలేసినప్పుడు ఇక్కడ ఈ అర్చకుడు చేసింది తప్పెలా వద్ది? సో ఈ అర్చకుడిని జస్ట్ వార్నింగ్ ఇచ్చి వదిలేస్తే సరిపోద్ది అని అయితే నాకు అనిపించింది. సో సస్పెండ్ చేసేంత తప్పు అతనేం చేయలేదన్నమాట. వాళ్ళు డబ్బులు ఇచ్చారు, ఈయన పూజ చేశాడు అంతే. సో ఇక్కడ కెమెరాస్ కావచ్చు, లోపలికి చెప్పులు వేసుకెళ్ళడం కావచ్చు, ఇవన్నీ విఐపీస్కి సపరేట్ రూల్స్ అనమాట. సో అంటే ఇక్కడ విఐపీస్కి సపరేట్ రూల్స్, కామన్ మ్యాన్స్కి సపరేట్ రూల్స్. ఇలా ఎందుకు చేస్తారో మనకైతే తెలియదు. ఇక ఈ అర్చకుడిని సస్పెండ్ చేయడం పైన మీ అభిప్రాయం ఏంటో కిందైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు మంచి కంటెంట్తో, మంచి ఇన్ఫర్మేషన్తో వచ్చేస్తాను. అంటే thank you, bye bye.